నమస్తే, అనంతగిరి వార్తలకి స్వాగతం. నేను ప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో విలువైంది అని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అన్నారు. బుధవారం ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు I vote for sure నినాదంతో పట్టణంలో ఎన్నేపల్లి చౌరస్తా నుండి ఆలంపల్లి చౌరస్తా వరకు ఏర్పాటు చేసిన ఫైవ్ కే రన్ను జిల్లా ఎస్పీ కోటిరెడ్డి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి జెండా ఊపి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, I vote for sure మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల కోసం ఓటర్ కార్డులు సవరణ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తప్పక ఓటరుగా తమ పేరు నమోదు చేసుకోవాలన్నారు. ఇందుకు గాను ప్రత్యేక వెబ్సైట్ల ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఓటు హక్కు వినియోగించుకోవాలి అని తెలిపారు.
తిప్పి వదిలారు. తడారిపోయిన ఎడారి తీరుగా మారెను నిన్నటి బతుకులు. ఆ వెలుగుల నీడన రేపటి తరాన్ని నడిపించే నేటి క్షణాలు. అది తెలుసుకుంటేనే బతుకు. నరికినట్టి ఖడ్గం ఓటుతోటే నీ భావి తరాలకు నిర్మించు స్వర్గం.
ఈరోజు మన వికారాబాద్ పట్టణంలో ఇది ఫైవ్ కే రన్లో మీ అందరు పార్టిసిపేట్ చేశారు. So very good. And మన ఈ ఈ లోక్సభ ఎలక్షన్స్లో థర్టీన్త్ మేకు మన అందరు ఓట్ వేయాలి. సో లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్లో మీ అందరు ఓట్ చేశారు, కానీ ఈసారి అసెంబ్లీ ఎలక్షన్ కంటే లోక్సభ ఎలక్షన్లో ఎక్కువ శాతం పెరగాలి. సో ఇది ఒక అవేర్నెస్ కార్యక్రమం. మనం ఆ, జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సార్ నారాయణ రెడ్డి సార్ లీడర్షిప్తో we have conducted this. So మీ ఇలాగే మీ అందరు మీ ఇంటికి వెళ్ళి మీ అందరు ఎవరెవరు ఓట్ హక్ ఓట్ హక్ ఉండే, whoever is eighteen years above age, అందరు ఈసారి మీ మీరు కూడా now you should create awareness, మీరు అవగాహన చేయాలి అండ్ మేక్ షూర్ that అందరు మీ ఫ్యామిలీకి, మీ friends, whoever is above eighteen years old, అందరు ఓట్ వేయాలి. మన ఎలక్షన్ కమిషన్ ట్యాగ్ లైన్ కూడా ఉంది, "I vote for sure." అంటే మీరు తప్పకుండా తప్పకుండా ఓట్ చేయాలి. సో మీ అందరు ఈ థర్టీన్ మేలో మేలో you should all come come out and vote and make sure that the elections are free and free free and fair and successful గా we will conduct this election with your all with your all participation. Thank you.
Morning all of you. ముందుగా ఇది మన కార్యక్రమం ఏంటి? ఈ ప్రోగ్రామ్ ఏ కార్యక్రమం ఇది? Five K run. ఎంతమంది రన్ చేస్తారో చేద్దాం సార్. ఇక్కడ ఉన్న చెల్లెమ్మలందరూ కూడా వీళ్ళైతే ఫస్ట్ ముందు వచ్చారు. యాక్చువల్గా వీళ్ళు మాతో పాటు కొంతమంది రన్ చేస్తారు, కొంతమంది మాకంటే ముందు వచ్చారు. అక్కడ తమ్ముళ్ళు తమ్ముళ్ళు కూడా చేయొద్దండి. మేము ఫైవ్ కే రన్ కాదు, ఫైవ్ కే వాక్ చేస్తాం మేము. ఎస్, ముందుగా మనమంతా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎస్, అంటే ఎలక్షన్ కంటే ముందు మాట్లాడే ముందు మరి కొంతమంది రన్ చేయలేక వాక్ చేశారా, లేక వాగా బద్ధకంతో వాక్ చేశారా తెలియలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైన పెట్టుబడి ఏదైనా ఉంది అంటే అది మన శరీరం మీద పెట్టే పెట్టుబడి. అది టైం కావచ్చు, మనీ కావచ్చు, ఎనర్జీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకు మన ఆరోగ్యం బాగుంటేనే మనం బాగుంటాం. అది రేపటి నాడు నువ్వు సాధించే పదవి కావచ్చు, మనీ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఆరోగ్యం బాగాలేకుంటే అన్ని వేస్ట్. కాబట్టి ప్రతిరోజు తప్పకుండా మీ ఆరోగ్యం పైన at least one to one and half hour time కేటాయించుకోవాలి, ఫిట్గా ఉండాలి. ఇట్లాంటి యాక్టివిటీస్లో ఇంకా ఉత్సాహంగా పాల్గొనాలి. రైట్, ఓకే, మనం మన కార్యక్రమాన్ని గురించి మాట్లాడుకుందాం. మీ అందరికీ కూడా తెలుసు, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. మన దగ్గర మన దగ్గర ఉన్న ఓటర్ల సంఖ్య ఓటర్ల సంఖ్య సుమారుగా తొంభై ఏడు కోట్లు, నైంటీ సెవెన్ క్రోర్స్ ఓటర్స్. అయితే ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు, ఒకటి రెండు కాదు, అన్ని దేశాల జనాభా కంటే కూడా దానికంటే మనం మనకు ఓటర్ సంఖ్య ఎక్కువ.
సో అంత పెద్ద ప్రజాస్వామ్యానికి సంబంధించి మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల కోసం షెడ్యూల్ ఇచ్చింది. మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ అనేది భారతదేశాన్ని మొత్తాన్ని పరిపాలించడానికి మనం పార్లమెంట్ ఉన్న సభ్యులు ఎన్నుకుంటాం. మనం ఇక్కడ ఎంపీలు అంటాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటాం. సో దానికి సంబంధించి మన దగ్గర మన జిల్లాలో రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలు పార్టీ వస్తాయి. ఒకటి చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ, రెండవది కొడంగల్ ప్రాంతంలో మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. ఈ ఏరియాలో మాది చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది. దీనికి సంబంధించి మీ క్యాప్ మీద ఒక డేట్ ఉంది. ఏం డేట్ అది? మే థర్టీన్. దేని ఏంది ఇది? ఏంటిది? మే థర్టీన్ ఏం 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 జరగబోతుంది? పోలింగ్ జరగబోతుంది. ఎలక్షన్స్ మనం ఆ రోజు ఓటేయబోతున్నాం. ఇక్కడ ఎక్కడ మీకు పోలింగ్ అని రాయలేదు దీని మీద. ఎందుకు రాయలేదంటే మీకు కొంచెం ఆలోచిస్తారని, మే థర్టీన్ ఎందుకు పెట్టిందని ఆలోచిస్తారని ఉద్దేశంతో దాని మీద పోలింగ్ అని రాయలేదు. మే థర్టీన్ అంటే పదమూడు మే రోజు మనం ఆ రోజు ఎన్నికల్లో భాగంగా ఓటేయబోతున్నాం. సో ఇక్కడ తప్పకుండా అందరం గమనించాల్సింది ఏంటంటే, మనం చాలాసార్లు అంటుంటాం, మా హాస్టల్లో ఫుడ్ బాగాలేదు, మా హాస్టల్లో ఇది బాగాలేదు, మా రోడ్డు బాగాలేదు, ట్రాఫిక్ జామ్ అవుతుంది. అంటే మేజర్ డెసిషన్స్ అన్ని కూడా మేజర్ డెసిషన్స్ అన్ని కూడా అంటే ఏ వర్క్ అయినా కూడా చట్ట ప్రకారంగా నడుస్తుంది. అట్లే బడ్జెటరీ ప్రొవిజన్ ప్రకారంగా నడుస్తుంది. చట్టాన్ని చేసేది ఎవరు, బడ్జెట్ను ఇచ్చేది ఎవరు అంటే ఎస్ రాష్ట్రంలో అయితే అసెంబ్లీ, దేశంలో అయితే పార్లమెంట్. సో అట్లాంటి అంటే నిర్ణయాధికారాన్ని, అట్లాంటి నిర్ణయాలు చేసే అధికారం ఉండే వాళ్ళని మనం ఎన్నుకోబోతున్నాం. సో అట్లాంటప్పుడు ఎస్ మనం చాలా జాగ్రత్తగా మన యొక్క నాయకులు ఎన్నుకోవాల్సిన మన అందరి మీద ఉంది. సో దానికోసం మనకు ఫస్ట్ ఏంటంటే మనం మే థర్టీన్త్ రోజు అందరం ఓటేయాలి. ఓటేయాలంటే ఫస్ట్ మనం ఓటర్గా ఉండాలి. ఇక్కడ ఎంతమంది ఓటర్గా ఉన్నారు? అందరు ఉన్నారా? ఎయిటీన్ కాలేదు ఇంకా. ఎయిటీన్ అయిన వాళ్ళ ఇబ్బంది లేదు, కానీ ఎయిటీన్ అయిన వాళ్ళు, ఎయిటీన్ ఇయర్స్ అయి ఉండి ఓటర్గా లేని వాళ్ళు చేద్దాం చూద్దాం. ఓటు రాలే, పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇంకా మనకు టైం ఉంది, ఇంకా మనకు టైం ఉంది. మనకు అంటే ఓటర్గా నమోదు కావడానికి అప్లై చేసుకోవడానికి వెరీ సింపుల్. మన దగ్గర స్మార్ట్ ఫోన్లో అప్లై చేయొచ్చు. మీకు గూగుల్ ప్లే స్టోర్లో voter help line app, voter help line app అని ఒక యాప్ ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఫస్ట్ టైం కన్నా ఓటర్గా నమోదు అవుతుంది, ఫామ్స్ క్లిక్ చేస్తే ప్రాపర్గా దాంట్లో మీ డీటెయిల్స్ అన్ని అడుగుతుంది.
ఎస్, మీ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి సబ్మిట్ కొడితే ఆటోమేటిక్గా అది మాకు వచ్చేస్తుంది. దీనికి టైం ఎప్పటిదాకా లాస్ట్ డేట్ ఉందంటే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఏప్రిల్ ఎయిటీన్త్ వరకు టైం ఉంది. ఏప్రిల్ ఎయిటీన్త్ వరకు టైం ఉంది ఇంకా యాడ్ కావడానికి. ఈరోజు ఇంకా మార్చ్ ట్వంటీ సెవెంత్ ఈరోజు. ఇంకా ఎవరైనా ఒకవేళ ఓటర్గా నమోదు కాకుంటే ఆ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఓటర్గా నమోదు కావాలి. ఓటర్గా నమోదైన ప్రతి ఒక్కరు కూడా ఓటేయాలి. మన దగ్గర ఎప్పుడైనా ఎలక్షన్ వచ్చిందనుకోండి, ఎలక్షన్ వచ్చిన రోజు చాలా మంది హాలిడే ఫీల్ అవుతారు. ఆ రోజు అంటే ఆ రోజు ఎలక్షన్ అన్నట్టుగా మర్చిపోయి టూర్ పోదామా, బంధువుల ఇంటికి పోదామా, లేదా ఇంకెక్కడికైనా పోదామా అని ఆలోచిస్తూ ఆ రోజు ఓటేయడానికి బద్ధకంగా చాలా మంది రారు. అది తప్పు. మనం ఓటేయకుంటే మనకు హక్కు ఉండదు, మనకు రైట్ ఉండదు, అడిగే హక్కు ఉండదు. కాబట్టి అందరం కూడా ఓటేసే విధంగా ముందుకెళ్దాం. అందులో కూడా ఓటేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నా కులపాయన, నా మతమైన, నా ప్రాంతమైన, లేక డబ్బులు ఇచ్చిండు లేదా మందు పోసిండు ఇట్లాంటి వాటి కాకుండా ఈయన పనికొస్తాడా, ఈయనకు సమస్యలను అవగాహన ఉందా, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఎస్ ప్రజల వైపు నిలబడే వ్యక్తే అని ఆలోచించి ఓటేసే విధంగా ముందుకు సాగదామని ఈ సందర్భంగా కోరుకుంటూ ఒకసారి ఓటర్ ప్రతిజ్ఞ ఉంది. ఆ ఓటర్ ప్రతిజ్ఞ తర్వాత ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఎస్ అందరూ కూడా నిదానంగా మేము ఈ గమ్యస్థానానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. సో ముందుగా ఓటర్ ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ కూడా మీ యొక్క చేయి ముందర పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. వెనక ఉన్న వాళ్ళు కూడా అందరూ ఓకే. భారతదేశ
భారతదేశ
పౌరుడనైన నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.
వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో బీజేపీని గెలిపించాలి అని మాజీ ఎంపీ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి అన్నారు. బుధవారం వికారాబాద్ పట్టణంలోని ఆర్ రుద్రమ సంస్థను ఆమె సందర్శించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మచ్చలేని నాయకుడు నరేంద్ర మోడీని కొనియాడారు. కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపిస్తే వికారాబాద్ వరకు ఎంఎంటీఎస్ ను తీసుకుని రావడం జరుగుతుందన్నారు. అదేవిధంగా శాటిలైట్ నిధులను మళ్లీ వికారాబాద్ తీసుకొచ్చేందుకు కృషి చేస్తారని తెలిపారు. సీఎం పీఎం విశ్వకర్మ పథకం కింద ప్రతి నిరుద్యోగికి కేంద్రం శిక్షణ ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ నిర్వాహకురాలు స్వాతి, నాయకులు రాజశేఖర్, రాములు తదితరులు పాల్గొన్నారు.
అట్లా చాలా కార్యక్రమాలు మన సంస్థ ద్వారా చేస్తా ఉన్నాం. మీరు కూడా, మీరందరూ కూడా కమల పువ్వు గుర్తు తెలుసా సార్? బీజేపీ అంటే తెలుసు కదా. మీరందరూ కాకుండా మీరు ఒక్కొక్కరు ఇంకో వంద మందికి మీ చుట్టాలకు కానీ, మీ బంధువులకు కానీ, మీ పక్కింటి వాళ్ళకి కానీ ఈ కమల పువ్వు గుర్తు గుర్తు మీద ఓటేసి విశ్వేశ్వరరెడ్డి సార్ని ఇక్కడ గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు ఇక్కడ ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకొని, అర్థమైంది కదా, పాలు పంచుకొని మీరందరూ దిగ్విజయంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఏమున్నా మనము తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ సంస్థ ద్వారా చేస్తున్న ఈ కార్యక్రమాలకు మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మనం మసాలా గురించి ఏంటంటే చెప్పులు పెట్టి లైన్లో ఉంటుంటే గుర్తుంది కదా. ఇప్పుడు మసాలా పోవాలంటే మసాలా తీసుకురావాలంటే చెప్పులు లైన్లో పెట్టి పోతుంది. అది మోడీ వచ్చినాకనే మనకు ఆ ఇబ్బంది తప్పింది. మసాలాలు అవకాశాలు దొరుకుతున్నాయి. ఆ, మన యూరియా సంచి రెండు వందల అరవై రూపాయలు, వెయ్యి రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది మన సెంట్రల్ గవర్నమెంట్ మోడీ. అందుకు అంత తక్కువ ఉంది ధర. ఇప్పుడు గ్యాస్ సిలిండర్, మీకు గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా మోడీ ద్వారా? కొంతమందికి వచ్చినాయి కదా, కొంతమందికి. ఆ? ఇప్పుడు మనం గ్యా- గ్యాస్ మనం లైన్లో నిలబడి తీసుకుంటుంటే గుర్తుందా? దొరకకుండే గ్యాస్. ఇప్పుడు లైన్లో నిలబడుతుందా? ఎందుకు దొరుకుతుంది? మో- మోడీ మోడీ ఉన్నందుకు మనకి గ్యాస్ అల్కా దొరుకుతుంది. లేకుంటే లైన్ పెద్ద లైన్ ఉంటుండే. అట్లా అన్ని అన్ని విధాలా మనం మన మనసుని పనిచేస్తున్నాం మోడీ. కాబట్టి మనం అందరం మోడీ మోడీకి ఓటేయాలి, మనం గెలిపించుకోవాలి. అది.
అందరూ మహిళ పార్టిసిపేషన్కు చాలా ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఇస్తారు. మన సొసైటీలో ఒక ముఖ్యమైన అంశం మహిళలు. ఆ మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఒక రోల్, ఒక పొజిషన్ ఇవ్వాలి, ఒక ఫ్యూచర్ చూపించాలి వాళ్ళకు. ఆ ఫ్యూచర్ ఎన్నో స్కీమ్స్, ఎన్నో ప్రోగ్రామ్స్ ద్వారా చూపించారు. మా ఆశ ఏంటంటే ప్రతి ఒక్క ఇక్కడ ఉండే లేడీస్కి ముద్రా స్కీమ్ ద్వారా లోన్స్ ఇప్పిద్దాం, ఆ స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా స్కిల్లింగ్ చేపిద్దాం, ఎంప్లాయ్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ ముఖ్యంగా చేసి, ఎందుకంటే ఒక మహిళ చేతిలో వచ్చే పైసలు వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కొరకు పోతుంది, వాళ్ళ పిల్లల పోషణ కొరకు పోతుంది. ఇలాంటి స్వభావంతోని మన సొసైటీ పైకి ఎట్లా రావాలంటే లేడీస్కి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి, లేడీస్ని ఇట్లా సపోర్ట్ చేయాలి అని మోడీ గారు చాలా ముఖ్యంగా చెప్తారు. అలానే కొండా విశ్వేశ్వరరెడ్డి. సో మేము బీజేపీ తరఫున కొండా విశ్వేశ్వరరెడ్డి.
తరఫున ఈ లేడీస్ ని ప్రతి ఒక్కరితోని ఆ, మా ప్రోగ్రామ్స్ తెలుపుకొని తప్పకుండా వాళ్ళు బీజేపీకి ఓటేయాలా. ఇంకోటి ఫైనల్ మాట ఏంటంటే, ఢిల్లీలో మోడీ గారు గెలిచారు, అది already every survey, every this thing. ఇక్కడ కూడా చేవెళ్లలో కూడా మీరు మొన్న ఒక పెద్ద ఇంగ్లీష్ పేపర్లో చూస్తుంటారు, K T R is in the lead. ప్రజల మంచి కొరకు బీజేపీ గెలవాలా, కొండా విశ్వేశ్వరరెడ్డి గెలవాలా? గెలిచి మన చేవెళ్ల ప్రజలకు చాలా మేలు తీసుకురావాలా. వికారాబాద్ ఒక శాటిలైట్ టౌన్ గా ఎన్నో ఏండ్ల నుంచి మాట ఉంది. ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో దాన్ని నిజం చేయాలా. అది ఎలా చేయాలంటే డెవలప్మెంట్ ఒక సైడు, కనెక్టివిటీ ఇంకో సైడు. ఎంఎంటిఎస్ అను రైల్ ఇక్కడ తీసుకొస్తే, తను ఆల్రెడీ ఈ స్కీమ్, ఈ ప్రపోజల్ పెట్టారు, అది ఇక్కడ తీసుకొచ్చి ఈ కనెక్టివిటీ చేస్తే హైటెక్ సిటీ చేరుతందుకు వికారాబాద్ నుంచి twenty minutes, half an అవర్లో వెళ్ళొచ్చు. ఆ సింగిల్ స్కీమ్ తోని ఇక్కడ రియల్ ఎస్టేట్ మీద ఎంత పెద్ద ప్రభావం ఉంటది, డెవలప్మెంట్ మీద ఎంత ప్రభావం ఉంటది, ఇక్కడ స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని వస్తాయి. ఇలా ఒక ఐడియాలజీతోని ప్రతి ఒక్క గ్రామంకి, ప్రతి ఒక్క సిటీకి, ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కు ఎలా డెవలప్మెంట్ చేయాలని తను మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. తప్పకుండా తను గెలిచి ప్రజలకు మేలు చేస్తారు. ఆ మాట మేము హామీ ఇస్తున్నాం ఆయన ద్వారా. అండ్ లేడీస్ కు ఎవ్రీ పాసిబుల్ సపోర్ట్. ఇంకో ముఖ్యమైన మాట, అందరూ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సిలిండర్ అని చెప్తున్నారు. అది కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్ ఎలక్షన్స్ అప్పుడు ఒక హామీ ఇచ్చారు. That promise has to be made real now. But ఆ ప్రామిస్ ఇచ్చేటప్పుడు ఎవరైనా చెప్పారా దాంట్లో three hundred rupees central government నుంచి వచ్చింది, three fifty rupees central government నుంచి వచ్చింది, స్టేట్ ఇచ్చేది ఓన్లీ వన్ ఫిఫ్టీ? సరే, అది చెప్పినా చెప్పకున్నా ఇప్పుడు కొంతమంది లేడీస్ కంప్లైంట్ ఇస్తున్నారు. ఏంటంటే, మేము థౌసండ్ రూపీస్ కట్టి గ్యాస్ సిలిండర్ తీసుకున్నాం, మాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాపస్ ఏం రాలేదు. సో ఇలాంటి ఇది three hundred fifty rupees central నుంచి తీసుకొని స్టేట్లనే వాళ్ళే పెట్టుకొని ప్రజలకు ఇవ్వకుండా ఇలాంటి విషయాలు జరగకూడదు. ఇలాంటి ఈ విషయాల గురించి మాట్లాడుతందుకు ఒక నీతి నిజాయితీ, ఆ, ఒక ధైర్యమైన లీడర్ కొండా విశ్వేశ్వరరెడ్డి. తను తప్పకుండా ప్రజల కొరకు పని చేస్తారు. ఇది కూడా ఇంకొక పెద్ద హామీ మేము ఇస్తున్నాము. ఫైనలీ ఇది ఒకటే మాట, ప్రజలకు మీ ఓట్ని పాడు చేసుకోకండి. కాంగ్రెస్ ఇప్పుడు వచ్చింది, అది స్టేట్ ఎన్నికలే. పార్లమెంట్ ఎలక్షన్ తప్పకుండా మోడీ గారు గెలుస్తున్నారు. ఆ బీజేపీ గెలుపుతోని మీ స్టేటు, మీ ఏరియా స్ట్రాంగ్ అవుతుంది. ఈ ధైర్యంతోని పువ్వు గుర్తుకు ఓటేసి తప్పకుండా కొండా విశ్వేశ్వరరెడ్డిని, మోడీ గారిని గెలిపియాలని కోరుతున్నాను. నమస్తే, thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక బులెటిన్లో కలుద్దాం.